Hi hello friends, welcome to our YouTube channel. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టడం జరుగుతుంది. ముందుగానే ఇది ఎందుకు పెడుతున్నా అంటే మీకు ఆతృత ఎక్కువ కాబట్టి ఇది స్లాబ్ వీడియో. స్లాబ్కి రాడ్స్ ఏ విధంగా వాడాను, 8 mm రాడ్స్ ఎన్ని పట్టినాయి, 16 mm రాడ్స్ ఎన్ని వేసాను, 12 mm రాడ్స్ ఎంత పడింది, బైండింగ్ వైర్ ఎన్ని కిలోలు తీసుకొచ్చాను. ఇప్పుడు ఇటుక మీద కాలు పెట్టున్నా చూడండి, రెయిన్ వాటర్ కోసం పెట్టింది. ఇలాంటి చిన్న చిన్నవన్నీ చూపించడం కోసం స్టార్టింగ్లోనే పెట్టాను. ఇది ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే రెయిన్ వాటర్ కోసము మనం కాంక్రీట్ మిషన్తో పెద్దగా స్లాబ్ వైబ్రేషన్ లేకుండా చేయొచ్చు. అది ముందుగా అవగాహన ఉండి ఎక్కడొస్తుందో తెలుసుకుంటే కరెక్ట్గా 3 ఇటుకలు పెట్టుకుంటే తర్వాత మనం ఇటుకలు డ్యామేజ్ చేసుకున్నా కూడా రెయిన్ వాటర్కి హోల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మా రామారం కొత్త సైట్ అండి. స్లాబ్ పోసిన డేట్ వచ్చేసి 9వ తారీఖు 4వ నెల 2025 ఈ తారీఖుని స్లాబ్ వేయటం జరిగింది. నేను చూపిస్తున్నా చూడండి, ఇది అనేది క్రాంక్ రాడ్స్, క్రాంక్ బార్స్ అండి. ఈ క్రాంక్ బార్స్ అనేవి రూమ్ నుంచి 3 ఫీట్లు, అటు మళ్ళీ భీమ్ అవతల నుంచి 3 ఫీట్లు వేసుకున్నాను. ఈ కింద ఉండేది యూజ్ చేసేది అది డిస్ట్రిబ్యూషన్ బార్ అండి. ఈ క్రాంక్ బార్ పక్కకు మళ్ళీ ఎక్స్ట్రా బార్స్ అనేవి వస్తాయి, ఎక్స్ట్రా బార్స్ కూడా వేయాలి. ఇప్పుడు నేను అక్కడ బియ్యం బయటకి సలాకు చూస్తున్నా చూడండి, అది అనేది కింద నుంచి పైకి, అంటే మీకు ఒగ్గీలు అని చెప్పి అంటాం కదా, ఎల్సే బుక్ టైపు మొత్తం బెండ్ చేసుకుంటే ఆ బీమ్ అనేది మీకు వైబ్రేటర్ పెట్టినప్పుడు రాడ్స్ బయటికి వెళ్లకుండా లోడ్ అనేది ఆపడం జరుగుతుంది. ఇది వచ్చేసి నేను పొడవులో వచ్చేసి 15 ఇంచుల బీమ్ వేయటం జరిగింది, అడ్డంలో ఫీట్ బీమ్ వేయడం జరిగింది. దీనికి సపోర్టింగ్కి కింద పిన్ ఇచ్చాను చూడండి, పిన్ను ఇది ఆల్మోస్ట్ పిన్ వచ్చేసి నేను ఇక్కడ 6 ఫీట్లు, అటు 7 ఫీట్లు, 14 ఫీట్లు ఎక్స్ట్రా పిన్ అనేది ఇవ్వటం జరిగింది. ఎడ్జ్ బీము 6 ఇంచులతోని ఎడ్జ్ బీమ్ ఇచ్చాను. ఎవరు కూడా బయట డ్రాపు జాలి డ్రాప్ పెట్టే బదులు ఇట్లా ఎడ్జ్ బీములు ఇచ్చుకోండి. జాలి డ్రాప్ పెడితే ఏమవుతుందంటే వెలివేషన్ చేసిన కొన్ని రోజుల తర్వాత క్రాక్స్ రావటం జరుగుతుంది. స్లాబ్లోనే మనం బీమ్ ఇచ్చేసేసుకుంటే మనకనేది క్రాక్స్ అనేది రాకుండా ఉంటుంది. ప్లస్ బాల్కనీకి కూడా వెయిట్ తీసుకోకుండా సపోర్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఎవరైనా చేసుకోండి. డ్రాప్స్ అనేవి మ్యాక్సిమం క్యాన్సిల్ చేసుకోండి. వీలున్న వరకు 6 ఇంచుల బీమ్ ఎల్ షేప్ కొట్టేసుకోండి. పెద్ద ఖర్చు ఏం రాదండి. ఈ సలాకు ఖర్చు, కంకర ఖర్చు, మేస్త్రి లేబర్ ఛార్జ్ ఇవన్నీ చూసుకున్నా కూడా మొత్తం ఆడికాడికి అవుతుంది. ప్లస్ పని కూడా ఈ 6 ఇంచుల బీమ్ అనేది వేసుకుంటే మనకి ఫాస్ట్గా అవుతుంది.
ఇక్కడ చూడండి, నేను ఈ బీమ్ అనేది ఎల్ షేప్ ఉంచున్న చూడండి. ప్రతి బీమ్కు కూడా అట్లా ఎల్ రాడ్ ఉంచాలండి. అట్లా ఉంచినప్పుడు మాత్రమే లాక్, అలాంటి లాక్లు వేసుకున్నప్పుడు మాత్రమే మీకు బీమ్ అనేది పాస్గా పోకుండా ఉంటుంది. ఇంజనీర్లు చెప్పేది కూడా అదే, ప్రతి బీమ్ కూడా 6 ఇంచుల కిందకి. ఇక్కడ కూడా చూడండి, ఈ ఎల్ అనేది ముందుగానే కొలుసుకొని 6 ఇంచుల బీమ్ కిందకి ఇంచుకోవాలి. ఇచ్చుకున్నప్పుడు మాత్రమే ఈ బీమ్ అనేది బయటికి వెళ్ళే ఛాన్స్ అనేది 99% ఉండదు. ఈ మిగిలిన ఈ మధ్యలో ఉన్న చూసారు కదా ఈ ఎక్స్ట్రా సలాకులు, అవి కూడా మొత్తం వీలున్న వరకు టైట్గా వీలున్న వరకు మొత్తానికి బెండ్ చేసేసుకోవాలి. ఇంత బెండ్ చేసుకుంటే మనకు బీమ్ అనేది బెండ్ పోకుండా నీట్గా కరెక్ట్గా వస్తుందండి పని. ఈ విధంగా ఎవరైనా ఎడ్జ్ బీములు ఇచ్చినప్పుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఈ భీములకు అనేది కింద నుంచి మీదకి వచ్చిన లాకులు మాత్రమే బీమ్ అనేది బయటకు వెళ్లకుండా ఆపగలుగుతుంది. మీద నుంచి మనం కిందకి ఎంత ఇచ్చినా కూడా అది మొత్తం ఫుల్ బెండ్ చేయలేం కాబట్టి అది వేస్ట్ నాకు తెలిసినంత వరకు. ఈ పిల్లర్లు కూడా ఓవర్లాప్ అనేది స్లాబ్ మీద నుంచి కనీసం 2 ఫీట్లు, మీకు స్లాబ్ మందమును కనీసం 2 ఫీట్లు ఉండాలి. 2.5 ఫీటు 3 ఫీట్లు ఉన్నా కూడా చాలా మంచిది. స్లాబ్ ఓవర్లాపింగ్ అనేది జాగ్రత్తగా చూసుకోండి. Extra bars, crank bars, distribution bars ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోండి. ఇకపోతే సలాకులు 8 mm సలాకులు నేను 190 బార్లు తీసుకొస్తే అందులో 14 బార్లు మిగిలినాయండి. 176 బార్లు 8 mm పట్టింది. 16 mm రాడ్స్ వచ్చేసి 42 బార్లు వాడాను. 12 mm వచ్చేసి 14 బార్లు వాడాను. వైరు 15 కేజీల బైండింగ్ వైర్ పట్టింది. ఇది వచ్చేసి స్లాబ్ 1200 స్క్వేర్ ఫీటుకి పట్టే రాడ్ అండి. ఇకపోతే కరెంట్ లైన్ అండి, కరెంట్ పైప్ లైన్లు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ కూడా భీమ్లోంచి దిగేటట్టు చూసుకోవద్దు. ఇప్పుడు చూడండి, చక్కగా ఏసీ పాయింట్ అనేది స్ట్రైట్కి ఇచ్చేసాను. అట్లా ఇచ్చుకున్నప్పుడు ఏమైందంటే మనకు ఏసీ వైరు 420 వైర్ ఉంటుందండి. 420 వైర్ అనేది చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చుతో మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వైరింగ్ మనం తీసుకోవాలి వేసుకోవాలన్నా కూడా రీప్లేస్మెంట్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది, ఒక దాంట్లో టైట్ చేసి నెట్టుకునే బదులు. వైబ్రేటర్ అండి, ఒక రూమ్ ఉన్నర పోసిన వెంటనే వైబ్రేటర్ అనేది జాగ్రత్తగా చూసుకోండి. కరెంట్ పైపులు ఉన్న కాడ మాత్రం వైబ్రేషన్ ఎక్కువ పెట్టద్దు, మీడియంగా వైబ్రేటర్ పెట్టుకోవాలి. మెట్లు కూడా మీ స్లాబ్ పోసే వరకు అప్పుడింత అప్పుడింత, అప్పుడు ఒక లోడు అప్పుడు ఒక లోడు, అట్లా 4 లోడ్లు పట్టిద్ది. ఈ 4 లోడ్లు కూడా జాగ్రత్తగా పోసుకుంటే ఈ పచ్చిమాలతోనే మెట్ల లైనింగ్ అనేది బాగా సెట్ అవుతుంది. నేను ఎక్కడ కూడా పచ్చిమాలు ఎందుకు పోస్తానంటే కింద అనేది హెయిర్ క్రాక్స్ రావు, తడిపొడి మాలు పోస్తే క్రాక్స్ వస్తాయి. దయచేసి నా యొక్క ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో 10 మందికి ఉపయోగపడినా చాలు. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే ఏ పనికి మాల ఎదవా కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీకు తెలియని ఉంటే చెప్పండి, నేను చెప్తాను, కామెంట్లో రిప్లై ఇస్తాను. Please subscribe my channel.